ఇప్పటి వరకు గుప్పెడంత మనసు రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గురించి అనేక రూమర్స్ వింటూ వచ్చాం. సీరియల్ నుంచి క్విట్ అయ్యారు, ఆరోగ్యం బాగోలేదు, లేదంటే సీరియల్ మానేశారు, మూవీస్కి వెళ్ళిపోయారు, ఇలాంటి రూమర్స్ అన్నీ చాలా వచ్చాయి. ప్రొడక్షన్ టీం కూడా ఏ విషయం మాకేం చెప్పట్లేదు ఏంటి అని చెప్పేసి చాలా చాలా బాధపడ్డాం. ఈరోజు రిషి సారే స్వయంగా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో తను రాకపోవడానికి ఏంటి కారణం, తన చుట్టూ ఉన్న రూమర్స్ కారణం ఏంటనేది క్లియర్గా ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. దాన్ని ఆ పిక్ని కూడా నేను ఇక్కడ పెడుతున్నాను. అంతేకాదు, దాంట్లో ఏ మ్యాటర్ ఉంది అంటే, Dear fans, I have recently come across several false news and rumours circulating about me. నా చుట్టూ చాలా రూమర్స్ ఈ మధ్యన తిరుగుతూ ఉన్నాయి. Please do not believe false rumours coming from specific gam fan pages, fake Instagram accounts and YouTubers like Javed about me. These people simply spread rumours to make money. నా గురించి చాలా ఫ్యాన్ పేజెస్, యూట్యూబర్స్ అందరూ కూడా చాలా చాలా రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు. కేవలం వాళ్ళు మనీ కోసం అలాంటి రూమర్స్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. I would like to inform you all that the production house, channel and my co artist were truly supportive to me throughout my difficulties. నేను నిజంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నా కో ఆర్టిస్టులు, ప్రొడక్షన్ హౌస్ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. Please do not trouble the production house, channel, director and my co artist by asking them about my reentry. వాళ్ళు ఎవరిని కూడా ప్రొడక్షన్ హౌస్ని, డైరెక్టర్ని, కో ఆర్టిస్టులని నా రీఎంట్రీ గురించి అడిగి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. I have worked really hard for years to win all your hearts. I definitely won't lose your love over some false rumours. నేను ఈ స్టేజ్కి ఎదగడానికి చాలా చాలా కష్టాలే పడ్డాను. మీ మనసులు గెలుచుకోవడానికి చాలా టైమే పట్టింది నాకు. కాబట్టి మీ ప్రేమని కోల్పోయే లాంటి రూమర్స్ని మీరు ఎప్పటికీ నమ్మద్దు. కాబట్టి మీ ప్రేమని నేను ఎప్పటికీ వదులుకోను. అలాంటి రూమర్స్ వచ్చే ఏ విషయాన్ని కూడా మీరు నమ్మొద్దు. Only trust the news when it comes from me. I will inform you all my next move when the time is right. మీరు కేవలం నా గురించి నేను మాత్రం చెబితేనే వినండి. నేను ఏదైతే చెప్తానో అదే వినండి. నా నెక్స్ట్ మూవ్ ఏంటో త్వరలోనే మీకు చెప్తాను. అప్పటి వరకు కూడా ఎలాంటి రూమర్స్ నమ్మద్దు. జై చాముండేశ్వరి అంటూ ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో డైరెక్ట్ రిషి సారే చెప్పడం జరిగింది. ఇక ఇప్పటి వరకు వచ్చిన ఏ రూమర్స్ నమ్మద్దు. సార్ రీఎంట్రీ ఉందా లేదా అనే విషయం త్వరలోనే ఆయనే చెప్తానన్నారు కాబట్టి ఖచ్చితంగా మనందరం పేషెన్స్గా వెయిట్ చేద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.